ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం తమ 11వ వార్షిక సర్వసభ్య సమావేశాన్ని డిసెంబర్ 7వ తేదీన డాక్టర్ వైవిఎస్ మూర్తి ఆడిటోరియంలో నిర్వహిస్తున్నట్లు ఏయూ ఇంజనీరింగ్ కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షులు ఐవీఎన్ఎస్కే విశ్వనాథరావు తెలిపారు. సంఘం కార్యాలయంలో ఆయన కార్యక్రమ వివరాలు వెల్లడించారు. ఈ సమావేశానికి ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యామండలి చైర్మన్ ఆచార్య కె మధుమూర్తి విశిష్ట అతిథిగా, ఆంధ్ర విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య జిపి రాజశేఖర్ గౌరవ అతిథిగా హాజరయ్యున్నారు. ఈ కళాశాలలో మొట్టమొదటి బ్యాచ్ నుండి నూతనంగా పట్టభద్రులైన పూర్వ విద్యార్థులు పెద్ద సంఖ్యలో సమావేశానికి హాజరు కానున్నారని తెలిపారు. ఇంజనీరింగ్ కళాశాల బోధనా సిబ్బంది కూడా అధిక సంఖ్యలో పాల్గొంటారన్నారు. పూర్వ విద్యార్థులు తమ ప్రయాణాన్ని, ప్రగతిని, అనుభవాలను, అనుభూతుల్లో ఈ సందర్భంగా పంచుకుంటారని తెలిపారు. కార్యక్రమంలో సంఘం కార్యదర్శి ఆచార్య కె రాంబాబు, కోశాధికారి బి భాస్కర్ రావు, ఉపాధ్యక్షులు ఎంజి మాధవ్ బాబు, సీనియర్ సభ్యులు విఆర్ రావు, రవిశంకర్ తదితరులు పాల్గొన్నారు.
మా యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్ జరుగుతుంది వైవిఎస్ మూర్తి ఆడిటోరియం, మన ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్లో. దానికి చీఫ్ గెస్ట్గా మన మధుమూర్తి గారు, Chairman, AP State Council Higher Education. తర్వాత మన వైస్ ఛాన్సలర్ గారు జిపి రాజశేఖర్ గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. తర్వాత మా ప్రిన్సిపల్, రెక్టార్ కింగ్, ప్రిన్సిపల్స్ ఒక శశిభూషణ్ రావు గారు, ఇంజనీరింగ్ కాలేజీ జి శశిభూషణ్ రావు, అలాగే పద్మశ్రీ మేడం, ఉమెన్స్ కాలేజీ ప్రిన్సిపల్, తర్వాత రిజిస్ట్రార్ గారు రాంబాబు గారు, వీళ్ళు అతిథులుగా వచ్చి అది ఉదయం 7 గంటలకు, 9 గంటల కార్యక్రమం ప్రారంభమవుతుంది. తర్వాత మేము మా అలమనీ తరఫున ఇద్దరిని ముఖ్య అతిథులుగా పిలిచాం. ఒకటి మన నండూరి సాంబశివరావు గారు, ఎక్స్ డీజీపీ ఆంధ్రప్రదేశ్. రెండోది కె ఉమేష్ గారు, ఎంటర్ప్రెన్యూర్, ఐఆర్ఎస్, లాన్సల్ గ్రూప్ డైరెక్టర్. సో ఈ కార్యక్రమం ఆ రోజు బ్రేక్ఫాస్ట్ నుంచి కార్యక్రమాలు. అలాగే ఈ సంవత్సరం టాపర్స్గా వివిధ బ్రాంచుల్లో ఉన్నటువంటి విద్యార్థులకు టాపర్స్గా ఉన్న వాళ్ళకి మేము మా అలమని అసోసియేషన్ తరఫున ఒక 5,000 రూపాయలు నగదు బహుమతి, సర్టిఫికెట్, ఒక మెడల్ వాళ్ళకి మేము బహుకరిస్తున్నాం. అంటే ఇంక్లూడింగ్ ఉమెన్స్ కాలేజీ స్టూడెంట్స్ కలిపి. తర్వాత వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలోనే వాళ్ళ తల్లిదండ్రులకు కూడా సత్కరించడం, స్టూడెంట్స్, విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులు సత్కరించడం కార్యక్రమం కూడా పెట్టాం. తర్వాత జనరల్ బాడీ మీటింగ్లో వివిధ అంశాలు కూడా చర్చించి నిర్ణయాలు తీసుకుంటాం. నిర్ణయాలు కొన్ని ఉంటాయి. ఆ నిర్ణయాలు కూడా ఆ రోజు.